అమ్మాయిలు అందంగా కనిపించడానికి రకరకాల మేకప్ ప్రొడక్ట్స్ వాడతారు. కానీ లిప్స్టిక్ లేకపోతే ఆ లుక్ పూర్తి కాదు. పెదాలకు ఒక కలర్ టచ్ ఇస్తే మొత్తం ముఖం లైటప్ అవుతుంది. ఫంక్షన్కి ఎప్పుడో ఓసారి వాడితే పర్వాలేదు, కానీ రోజు లిప్స్టిక్ అప్లై చేయడం is injurious to your health. మార్కెట్లో దొరికే చాలా లిప్స్టిక్స్ లో హానికరమైన కెమికల్స్ ఉంటాయి. రోజు వాటిని వాడితే పెదాలు పొడిబారిపోతాయి, కొన్నిసార్లు పగిలిపోతాయి కూడా. 2016లో కాంటాక్ట్ డెర్మిటైటిస్ అనే జర్నల్లో ఒక స్టడీ వచ్చింది. అందులో రోజు లిప్స్టిక్ వాడే అమ్మాయిలకు పెదాలు పొడిబారటం, చికాకు అవ్వడం 3 రెట్లు ఎక్కువని తేల్చారు. లిప్స్టిక్లోని కొన్ని పదార్థాలు పెదాల న్యాచురల్ ప్రొటెక్టివ్ లేయర్ని డ్యామేజ్ చేస్తాయి. అందుకే ఈ సమస్యలు వస్తాయి. కాబట్టి లిప్స్టిక్ కొనేటప్పుడు కెమికల్ ఫ్రీ ఆప్షన్స్ చూసుకోమని సలహా ఇస్తున్నారు. రోజూ లిప్స్టిక్ వాడితే కొంతమందికి అలర్జీలు వస్తాయట. దురద, పెదాలు ఎర్రపట్టం, వాపు లాంటివి కనిపించొచ్చు. లిప్స్టిక్ లో హెవీ మెటల్స్, పారాబెన్స్ లాంటి కెమికల్స్ ఉంటాయి. ఇవి మీ బ్లడ్ లో చేరి ఆరోగ్యానికి ఇబ్బంది కలిగించొచ్చు. ప్రెగ్నెంట్స్ వాడిన లిప్స్టిక్ లోని కెమికల్స్ వారి పిల్లలకు కూడా ట్రాన్స్ఫర్ అవుతాయని కాలిఫోర్నియా యూనివర్సిటీ రీసెర్చర్స్ 30 మంది అమ్మాయిలపై స్టడీ చేసి తేల్చారు. లిప్స్టిక్ అప్లికేటర్ ని శుభ్రంగా ఉంచకపోతే అది బ్యాక్టీరియాకి అడ్డాగా మారుతుంది. అప్లికేటర్స్ వల్ల స్కిన్ ఇన్ఫెక్షన్లు రావచ్చు. అందుకే లిప్స్టిక్ అప్లై చేసిన తర్వాత చేతులు క్లీన్ చేసుకోవడం, అప్లికేటర్ ని శుభ్రంగా ఉంచడం మర్చిపోవద్దు. సో లిప్స్టిక్ నీ అందానికి ఒక స్పెషల్ టచ్ ఇస్తుంది, కానీ దాన్ని స్మార్ట్ గా వాడితేనే నీ ఆరోగ్యం కూడా సేఫ్ గా ఉంటుంది.